ఢిల్లీ వెళ్ళారా లేదా హైదరాబాద్ ట్రైనింగా?
లేదు, ఇప్పటిదాకా నేనైతే అసలు ఢిల్లీ వెళ్ళలేదు. మొత్తం ప్రిపరేషన్ అంతా హైదరాబాద్లోనే చేశాను. అండ్ హైదరాబాద్లో కూడా నేను ఎక్కడ కోచింగ్ అకాడమీస్లోకి వెళ్ళి ప్రాపర్ ఫార్మల్ కోచింగ్ అనేది ఎక్కడ తీసుకోలేదు. జస్ట్ నాకు నేనుగా టాపర్స్ చెప్తారు కదా, ఇంపార్టెంట్ బుక్స్ ఇవి, సోర్సెస్ ఇవి అనేసి, ఆ సోర్సెస్ నుంచి తరోగా ప్రిపేర్ అయ్యేదాన్ని. ఆఫ్టర్ ప్రిపరేషన్ తర్వాత to test my level test series రాసేదాన్ని.
ఆహా!
టెస్ట్ సిరీస్లో నాకు వచ్చిన స్కోర్ బట్టి I use to analyse, నేను ఇంకా ఇందులో ఇంప్రూవ్ అవ్వాలి, ఈ సెగ్మెంట్లో నేను ఇంప్రూవ్ అవ్వాలి అనేది I used to analyze it myself అనమాట.
హ్మ్.
అండ్ నేను టెస్ట్ సిరీస్ ఎట్లా రాశానంటే, ఏ అకాడమీ వాళ్ళు టెస్ట్ సిరీస్ ఓపెన్ చేస్తే ఆ అకాడమీలో ఎన్రోల్ అయిపోయి టెస్ట్ సిరీస్ అయితే కంపల్సరీ రాసేదాన్ని.
హ్మ్. హ్మ్.
And I think that really helped me. ఒక కోచింగ్ కంటే కూడా test series helped me a lot.
అచ్చా! అందులో ఎక్కువగా మీకు ఇన్‌పుట్స్ వచ్చాయా?
దాని నుంచి అంటే కోచింగ్ అనేది అందరికీ కామన్గా చెప్తారండి. ఒక 1000 మంది, 2000 మంది స్టూడెంట్స్కి కామన్గా చెప్తారు. బట్ టెస్ట్ సిరీస్లో మిస్టేక్స్ అనేవి పర్టికులర్గా నువ్వేం చేస్తున్నావో ఆ మిస్టేక్ మనకి చెప్తారు.
హ్మ్.
మనకి యాక్చువల్గా ఎగ్జామ్లో ఇండివిజువల్ వాల్యుయేషన్ ఉంటుంది కదా, మనల్ని మనం ఏంటి అనేది టెస్ట్ చేస్తారు.
అవును.
సో మన ఇండివిజువల్ మిస్టేక్స్ ఎక్కడున్నాయో తెలిస్తే మన వాల్యుయేషన్ అనేది కరెక్ట్గా జరుగుతుంది.
హ్మ్.
సో నేను టెస్ట్ సిరీస్ రాస్తే నేను ఎక్కడ ల్యాక్ అయి ఉన్నాను అనేది వాళ్ళు చెప్పేవాళ్ళు. సో అవి ఇంప్రూవ్ చేసుకుంటూ టెస్ట్ ఆన్ టెస్ట్ రాస్తూ ఉంటే గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అయింది స్కోర్.
అచ్చా! 2018 నుంచి నువ్వు ట్రైనింగ్ తీసుకున్నావు. చదువుతూనే ఉన్నావు. పేరెంట్స్ ఎప్పుడు కూడా నువ్వు చదువు ఆపు ఇంక చాలులే అని ఎప్పుడు అనలేదా? సపోర్ట్ చేసుకొచ్చారా?
లేదండి, ఎప్పుడు సపోర్ట్ చేశారు పేరెంట్స్.
హ్మ్.
రిలేటివ్స్ కానీ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు కానీ. మేబీ ఆ ప్రెషర్ పేరెంట్స్కి ఉందేమో, లైక్ అమ్మాయి వయసు వస్తుంది, రైట్ ఏజ్లో మ్యారేజ్ అనేది డెఫినెట్లీ ఉంటుంది ప్రెషర్.
అవును.
బట్ వాళ్ళు ఆ ప్రెషర్ని నా దాకా అయితే తీసుకురాలేదు. అక్కడే వాళ్ళు ఒక బ్యారియర్స్లా ఉండి అక్కడే స్టాప్ చేశారు.
కానీ ఫ్యామిలీలో మదర్‌కి హెల్త్ కండిషన్ బాగలేదు. అమ్మ అనేది ప్రతి తల్లికి కావాలి. ప్రతి అమ్మాయికి కూడా. అమ్మాయి ప్రేమ అమ్మ మనకు కావాలి. పాపకి అమ్మకి ప్రాబ్లం ఉన్నా నువ్వు ఈ చదువు వైపు ఎలాగ మన అంత కంట్రోల్ తీసుకొచ్చావు?
నేను యాక్చువల్గా మదర్కి రెండు కిడ్నీస్ ఫెయిల్ అయినాయండి.
అయ్యో!
సో మదర్కి ఆల్టర్నేట్ డే, రోజు విడిచి రోజు డయాలసిస్కి వెళ్ళాల్సి ఉంటుంది మదర్.
కానీ డయాలసిస్ చేస్తున్నారా ఇప్పుడు కూడా?
కండిషన్ ఏంటంటే మదర్కి ఎప్పుడూ నన్ను ఒక ఆఫీసర్లా చూడాలనిపించేది.
హ్మ్.
బట్ అది మా మమ్మీకి ఎట్లాగైనా మమ్మీ హెల్తీగా ఉన్నప్పుడే నేను మమ్మీకి చూపించగలగాలి అనే ఒక టార్గెట్ ఉండేది నాకు ఫస్ట్ నుండి. సో ఆ దిశగా వర్క్ చేశాను. బట్ మమ్మీ హెల్త్ని డాక్టర్స్ చూసుకుంటారు, మమ్మీ గోల్ని నేను చేయగలను అంతే కదా.
ఆ! అంటే అమ్మ కోరికను తీర్చడానికి ఖచ్చితంగా నువ్వు.
అంతే అంతే. మదర్ ఎట్లా అంటే ఎంత సపోర్ట్ ఇచ్చేవాళ్ళంటే, నేను నైట్ పర్సన్ అండి, ఎక్కువగా నైట్ చదువుతూ ఉండేదాన్ని. తెల్లవారుజామున 4, 4:30 వరకు చదువుకొని మార్నింగ్ 11 వరకు నిద్రపోయేదాన్ని ప్రిపరేషన్ టైంలో.
హ్మ్.